Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకున్నాను, నేను కూడా చాలా బాగున్నాను. సో నేను ఈ వీడియో వచ్చేసి అయితే మధ్యాహ్నం నుంచి అయితే తీసాను. సో లంచ్ అయినాక లంచ్ అయిన తర్వాత తీసిన వీడియో అనమాట ఇది. ఎందుకంటే రేపు పలకల లక్ష్మీవారం కాబట్టి ముందుగానే నేను ఏమేమి రెడీ చేసుకుంటున్నాను, ఎలా రెడీ చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. సో పలకల లక్ష్మీవారంకి పిండి ముగ్గులు కాకుండా ఇలా తడి ముగ్గులు అయితే పెడుతూ ఉంటారు కదా. సో అందుకోసమని నేను ముందుగానే రెండు కప్పులు బియ్యం అయితే తీసుకొని అవి నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇవైతే ఇప్పుడు నానబెట్టుకుంటాను. ఇవి ఒక రెండు గంటలు నానితే చాలు అనమాట, తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. సో అందుకోసమే ఇది రేషన్ బియ్యం కాబట్టి ఒక మూడు సార్లు అయితే కడిగాను బాగా నీట్గా. ఈ పలకల లక్ష్మీవారికి మా సైడ్ అయితే ఎక్కువ ఈ తడి ముగ్గులు పెడుతూ ఉంటారనమాట. ఒక్కొక్కరు ఇల్లు మొత్తం నింపేస్తారనమాట ముగ్గులతో. సో బాగా వేస్తారనమాట ముగ్గులు అయితే. ఇంటి ముందు నుంచి కూడా లోన వరకు కూడా మొత్తం లక్ష్మీదేవి పాదాలు అయితే వేస్తూ ఉంటారు. సో ఇక్కడైతే నేను రేపు పలకల లక్ష్మీవారం కాబట్టి ఇంకా బెడ్షీట్ కూడా మార్చేసాను అనమాట. సో ఎలాగ వీక్లీ వన్ టైం అయితే బెడ్షీట్ మారుస్తాను. సో అందుకోసం ఇంకా బెడ్షీట్ కూడా మార్చేసాను. ఇంకా ఫోల్డింగ్ కూడా చేస్తాను బట్టలన్నీ కూడా. ఇక్కడ ఇవన్నీ చేసేలాగా అయితే రైస్ అయితే నానిపోయేవి. సో ఇవైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి వాష్ చేసి మళ్ళీ మిక్సీ పట్టించుకుంటున్నాను. సో బాగా అయితే నానిపోయాయి అనమాట. నేనైతే కొద్దిగా రైసే వేసాను, ఎక్కువ కాకుండా, ఎందుకంటే నేను అంతగా ఎక్కువ ముగ్గులు ఏమైను. సో కొంచెంగానే ముగ్గులు అయితే వేస్తాను కాబట్టి కొంచెం అయితే సరిపోతుంది. ఇంకా ఇది వచ్చేసి ఎర్రమట్టి జేగురు అని కూడా పిలుస్తాము. దీన్ని అయితే ఇప్పుడు ముందుగా నానబెట్టుకుంటున్నాను అనమాట. ఇంక మిక్సీ పట్టిన వెంటనే ఈ పని అయితే చేశాను. ఇదైతే ఇప్పుడు జగ్గులో వేసేసి, ఆల్రెడీ జగ్గు మాకు ఎప్పుడు ఎర్రమట్టితో ఉంటుంది, ఎందుకంటే తులసమ్మ దగ్గర అలుకుతూ ఉంటాను కదా, తులసమ్మ మొత్తాన్ని ఎర్రమట్టితో పూసి ముగ్గులు అయితే వేస్తూ ఉంటాను కాబట్టి ఈ జగ్గు అనేది నేను ఎర్రమట్టి కోసమే పెట్టుకున్నాను. ఇందులో అయితే ఇప్పుడు కొద్దిగా ఎర్రమట్టి వేసి వాటర్ అయితే వేసాను. అందులో వచ్చేసి కలర్ పౌడర్ అయితే వేస్తున్నాను. సో ఇది వచ్చేసి వేయగానే ఇంకా మనకు మంచిగా రంగు అయితే వస్తుంది అనమాట. సో సింధూరం కలర్లో అయితే రంగు అయితే వస్తుంది. ఈ రంగు వచ్చేసి చాలా మందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే కుంకుమలో వేస్తాం కదా, ఈ రంగు వేయటం వల్ల కుంకుమ రెడ్గా మంచిగా వస్తుంది అనమాట. సో ఆ రంగు అనమాట. సో ఇక్కడ వేసినట్టు నా చెయ్యి కూడా చూసారు రెడ్గా అయిపోయింది. ఇంకా వాష్ చేస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది అనమాట రెడ్గా. సో ఇక్కడ వచ్చేసి మా స్వామి ఇంకా వచ్చారు కాబట్టి పిల్లలిద్దరు కూడా బట్టలు తీసుకుని వచ్చారనమాట. నైట్ డ్రెస్లు అనమాట ఇవి. ఇంక మా పెద్దోడైతే సరిపోతాయా లేదనేసి ప్రతిదీ కూడా తీసి చూస్తుండే అనమాట. టీ షర్ట్లు ప్యాంట్లు కూడా చూస్తున్నాడు వాడైతే. ఇంక వీళ్ళిద్దరికీ ఎప్పుడు తీసుకున్నా సరే ఒకేలాంటి డ్రెస్సులు అయితే తీసుకుంటాము, బట్ కలర్స్ వేరే అనమాట. సో ఈ నైట్ డ్రెస్సులు కూడా ఒకేలాంటివి తీసుకున్నాము, కలర్స్ వేరే. టీ షర్ట్స్ మాత్రం చాలా బాగున్నాయి అనమాట, ఎందుకంటే వీళ్ళు రఫ్ అండ్ టఫ్ వాడతారు కాబట్టి కొంచెం మంచివే తీసుకున్నాము. పిల్లలకి బట్టలు తీసుకునేటప్పుడు మంచి క్వాలిటీలో తీసుకున్నామంటే నైట్ డ్రెస్సులు అయినా సరే మంచి క్వాలిటీలో తీసుకుంటే వాళ్ళకి ఎక్కువ టైం వస్తాయి అనమాట. లేకపోతే వీళ్ళు ఆడుకుంటారు కాబట్టి చింపేస్తూ ఉంటారు. బట్టల విషయంలో కానీ, స్కూల్ బ్యాగ్ విషయంలో కానీ, లేదా బుక్స్ల విషయంలో కానీ మా పెద్దోడైతే చాలా నీట్గా ఉంచుకుంటాడు. అదే మా చిన్నోడైతే తొందరగా బుక్స్లు అవి చింపేస్తూ ఉంటాడు అనమాట. వాడికి ఎన్ని బ్యాగులు కొన్నా సరే ఇయర్లో అయితే ఎన్ని బ్యాగులు చేస్తాడో చేస్తాడు వాడైతే.
వాడికి ఏమైనా సరే ఎప్పటికప్పుడు కొంటూనే ఉంటాం ఇంకా. సో ఈవినింగ్ అయ్యేసరికి అయితే ఇంకా దీపం కూడా నేను వెలిగిస్తాను కాబట్టి ఈవినింగ్ టైంలో సో పూజ కూడా చేసుకున్నాను అనమాట. ఈ పూజ రూమ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేశాను. సో ముగ్గు అవి కూడా చెరిపేసి నీట్గా వత్తాను అనమాట. ఇంక ఇల్లంతా తడిగుడ్డ పెట్టి వత్తడం పూర్తయినాక ఇప్పుడైతే ఇంక పువ్వుల దండ అయితే కట్టుకుంటున్నాను. సో రేపు లక్ష్మీదేవికి వేయడానికి ఈ టూ కలర్స్ బంతి పూలు అయితే తెప్పించారు. మా సైడ్ వచ్చేసి మల్లె పూలు అవి ఎప్పటికప్పుడు దొరకవు అనమాట. హైదరాబాద్ సైడ్, వైజాగ్ సైడ్ అయితే బాగా దొరుకుతాయి. సో ఇవి దొరికినవి తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా ఇంక దండ గుచ్చుకోవటానికి పూలుకున్న కాడలన్నీ తీసేసి ఈ విధంగా అయితే బంతి పూల దండ అయితే కట్టుకున్నాను. సో టూ కలర్స్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇదొకటి అదొకటి అయితే పెట్టి దండ అయితే కట్టుకున్నాను. ఇంకా ఇంకా దండ కట్టడం పూర్తయినాక పూజ పీటలను కూడా నీట్గా కడిగాను. సో ఈ పూజ అనేది, పలకల లక్ష్మీవారం పూజ అనేది ఎర్లీ మార్నింగే చేస్తే చాలా మంచిదన్నమాట. సో సూర్యుడు ఉదయించిన తర్వాత చేయడం కంటే బ్రహ్మ ముహూర్తంలోనే ఈ పూజ చేయడం అయితే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీ పురాణంలో అయితే ఈ కథ కోసం ఉంది. ఈ లక్ష్మీదేవి పురాణం అంటే నాకు చాలా ఇష్టం. అప్పుడప్పుడు బుక్ తీసి చదువుకుంటూ ఉంటాను. సో ఈ పురాణం కోసం అయితే చిన్న స్టోరీలు అయితే నేను చెప్తాను అనమాట. ఇప్పుడు వినాలని ఇంట్రెస్ట్ ఉంటే వినండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో ఎందుకంటే లక్ష్మీదేవి అని అంటే ఇంటికి సంబంధించింది కదా. సో ఈ స్టోరీ చెప్తున్నా అనేసి మరీ అంత తెలిసిందాన్ని ఏం కాదు, నేను బుక్లో చదివిందా నేనైతే ఇప్పుడు చెప్తున్నాను. సో లక్ష్మీదేవి వచ్చేసి ఈ పలకల లక్ష్మీవారం నాడైతే భూలోకంకి వచ్చి ఇంటింటికి కూడా చూసుకుంటూ వెళ్తూ ఉంటదన్నమాట. సో బ్రహ్మముహూర్తంలోనే ఇంటింటికి వెళ్ళి చూస్తూ ఉంటుందన్నమాట. నాలుగున్నర నుంచి ఐదున్నర లోపు అయితే తిరుగుతూ ఉంటుందన్నమాట లక్ష్మీదేవి ఇంటింటికి కూడా. సో అప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ లక్ష్మీదేవి ఒక ఇంటికి వెళ్ళగా అక్కడ వచ్చేసి ఒక ఆవిడ, ఆ ఇంటి గల ఆవిడ ఉదయానికి ఇంక తల దూకుంటూ కూర్చుంటది అనమాట. సో ఇంట్లో పాసి పనులు కూడా చేయకుండా తల దూకుంటూ కూర్చుంటది. ఇంక లక్ష్మీదేవి చూసి చిచి పొద్దు పొద్దునే తల దూకుంటూ కూర్చుంది, పాసి పనులు కూడా చేయకుండా, దీన్ని ఇంట్లో అసలు ఉండకూడదు అనేసి వేరొక ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంకొక ఇంటి దగ్గర లక్ష్మీదేవి నిల్చుని చూడగా ఆవిడ వచ్చేసి ఉదయానికి ఇంకా అన్నం తింటూ ఉంటుందన్నమాట. ఇంక లేచిన వెంటనే పాసి ముఖంతో తిండి దగ్గర కూర్చుందనేసి కోపంతో చీచి ఇంట్లో అసలు ఉండకూడదని వేరొక ఇంటికైతే బయలుదేరుతుంది. సో ఇలా వేరొక ఇంటికి వెళ్తుండగా అక్కడ వచ్చేసి ఆవిడ ఉదయానికి కట్టుబట్టలు అయితే మిషన్ పైన కుడుతూ ఉంటదన్నమాట. సో అది కూడా ఇంకా లక్ష్మీదేవికి నచ్చదు. ఉదయాన్నే లేచిన వెంటనే ఇలా కట్టుబట్టలు అయితే కుట్టకూడదు. ఇంకా స్నానం ఏమీ చేయకుండానే పొద్దున్నే ఇంకా మిషన్ మీద పడిందనేసి ఆ ఇంట్లో కూడా వెళ్ళకుండా ఇంకా వేరొక ఇంటికి అయితే బయలుదేరుతుంది. ఇలా వెళ్ళగా ఒక ఇంటి ముందైతే లక్ష్మీదేవి ఆగి నిల్చుంటదనమాట. సో ఆ ఇంటి ఇల్లాలు వచ్చేసి పొద్దున్నే లేచి ఆవు పేడతో చక్కగా ఇంటిని అలికి లక్ష్మీదేవి పాదాలు ముగ్గులు అవి వేసి ఇంటి నిండా కూడా ముగ్గులతో నింపేసి ఇంక ఉదయానికి కూడా దీపాన్ని కూడా వెలిగించి ఇంటి నుంచి అంతా మంచి అగరవత్తులు వాసన అయితే బయటకు అయితే వచ్చింది. అప్పుడు ఆ లక్ష్మీదేవి ఆనందించి నాకు ఇటువంటి ఇల్లే నాకు కరెక్ట్గా ఉంటుందనేసి ఆ ఇంటికైతే వెళ్తదనమాట. ఇంకా ఇంట్లో ఆ తల్లి అడుగుపెట్టిన వెంటనే ఇల్లు అంతా కూడా కలకలలాడుతూ బంగారంతో డబ్బుతో నిండి ఉంటుంది. ఇంకా ఆ రోజు నుంచి కూడా వాళ్ళకి ఏ లోటు లేకుండా, ఆర్థికంగా ఏ ఇబ్బంది లేకుండా సుఖ సంతోషాలతో ఐరు ఆరోగ్యాలతో చక్కగా బతుకుతుంటారనమాట.
సో ఈ పలకల లక్ష్మీవారాలు ఎవరైతే నిష్ఠతో శ్రద్ధతో భక్తితో చేస్తారో వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా లక్ష్మీదేవి సిరి సంపదలకి ఐరు ఆరోగ్యాలకి ఏ లోటు లేకుండా కూడా చక్కగా చూస్తుంది అనమాట. సో అందుకోసమే తప్పనిసరిగా ఈ లక్ష్మీవారాలు చక్కగా ఇంటి నిండా ముగ్గులు పెట్టుకుంటూ చక్కగా పూజలు అయితే చేసుకుంటారు. సో నేనైతే నైట్ వేసే ముగ్గులన్నీ కూడా చక్కగా ఆరిపోయేవి మీరు ఇక్కడ చూసినట్లయితే. సో అందుకోసమే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎంత బద్ధకంగా ఉన్నా సరే మార్నింగ్ లేచి మనం చేయవలసిన పాసి పనులన్నింటినీ పూర్తి చేసుకున్నాక శుభ్రంగా స్నానం చేసి ఫస్ట్ అయితే దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఇంట్లో అంత శుభాలే జరుగుతాయి అనమాట. చాలామంది ఇంక ఉదయానికి లేవకుండా బద్ధకంతో తొమ్మిది పది గంటలకు లేచి అప్పుడు పళ్ళు దోముకుంటూ అప్పుడు టిఫిన్కి ఇంకా కూర్చుండిపోతారు. ఒక్కొక్కరు అయితే మార్నింగ్ దీపం కూడా వెలిగించరు. సో అట్లాంటి వాళ్ళకి పనికొస్తుందని నేను ఈ కథ అయితే చెప్పాను. సో ఇలా నేను లక్ష్మీ పురాణంలో చదివింది విన్నది కొంతమంది అయినా చూస్తే కొద్దిగానే మారుతారనేసి ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను. అందరూ ఒకేలాగా ఉండరు కదా, సో ఎవరో ఒకరైతే ఉంటూనే ఉంటారు ఇలాంటి రోజుల్లో ఇలాంటప్పుడు కూడా. సో వాళ్ళకి అర్థమవుతుంది అనేసి ఈ వీడియోలో అయితే నేను చెప్పడం జరిగింది. ఇక్కడైతే ఇంక నేను పూజ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే తమలపాకు మీద గణేశుడిని అయితే చిన్న పసుపు ముద్దతో కలుపుకున్నాను కాబట్టి ఆ గణేశుడికి అయితే పూజ చేసుకొని ఇక్కడ మట్టి దీపం అయితే వెలిగించాను గణేశుడికి. నా షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. ఆ తర్వాత వచ్చేసి నేను కామాక్షి దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. ఈ లక్ష్మీదేవి పురాణం వచ్చేసి చాలా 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 బాగుంటుంది అనమాట. సో ఎన్నిసార్లు చదివినా సరే చదవాలనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే ఆ పురాణం చదివితే ఒక విషయం అయితే బాగా అర్థమవుతుంది. సో బలరాముడు మాటలు పట్టించుకుని విష్ణుమూర్తి లక్ష్మీదేవి మీద కోపం అవుతాడనమాట. సో లక్ష్మీదేవి ఇంకా అలిగి వెళ్ళిపోతుంది వైకుంఠాన్ని వదిలేసి. సో ఇంకా అప్పటి నుంచి కూడా వైకుంఠంలో ఉన్న బంగారం బిందెలు అన్నీ కూడా మట్టి కుండలుగా మారిపోతాయి అన్నమాట. ఇంక వైకుంఠంలో ఉన్నవన్నీ కూడా మట్టితో మారిపోవడం వల్ల ఏమీ లేకుండా దీన పరిస్థితి ఎదికదే బలరాముడు విష్ణుమూర్తి అయితే వచ్చేస్తారు. ఇంకా లక్ష్మీదేవి మనం అనే మాటలకి అలిగి వెళ్ళిపోవడం వల్ల ఇదంతా జరిగిందని తెలుసుకొని ఇంకా బలరాముడు విష్ణుమూర్తి కూడా ఇంకా లక్ష్మీదేవికి వెతకడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకిద్దరు అన్నదమ్ములు కూడా లక్ష్మీదేవికి వెతకడంలో తిరిగి తిరిగి బాగా దారుణంగా అయితే అయిపోతారు. చివరికి లక్ష్మీదేవిని చూస్తారనమాట. ఇంకా లక్ష్మీదేవిని చూసిన వెంటనే ఆ తల్లికి క్షమాపణ అడిగి తిరిగి వైకుంఠానికి రమ్మని ప్రార్థిస్తారు. సో ఆ తల్లి ఇంకా వైకుంఠానికి వచ్చిన వెంటనే ఇంకా అన్నీ కూడా మట్టి కుండలుగా మారిపోయే ప్రతి ఒక్క వస్తువు కూడా బంగారంతో నిండిపోతుంది. సో ఈ విషయంలో విష్ణుమూర్తికి అలా జరిగింది, మన మానవులమెంత. సో అందుకోసమే ఇంట్లో కూడా ఎప్పుడు ప్రశాంతంగా అన్నీ నీట్గా ఎక్కడొక్కడ ఉంచుకుంటూ మంచిగా పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఇంట్లో ఇల్లాలు చక్కగా ఉండాలి.
ఓం ప్రకృతే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయే నమః, ఓం వాచ్యే నమః, ఓం పద్మలయాయే నమః, ఓం పద్మాయే నమః, ఓం శుచ్యే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వదాయే నమః, ఓం ధన్యాయే నమః, ఓం లక్ష్ ఓం హిరణ్మే నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావత్యే నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాదజనన్యే నమః, ఓం పుష్ట్యే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్త్యే నమః, ఓం సత్యే నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనన్యే నమః, ఓం పుష్ట్యే నమః, ఓం దారిద్ర్య దారిద్ర్యనాశిన్యే నమః, ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాలంబరాయ నమః, ఓం శ్రీయే నమః, ఓం భాస్కర్త్యే నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం మహారోహాయ నమః, ఓం యశస్వినే నమః, ఓం ఓం వసుంధరాయ నమః,
సో నా పూజలు అయితే ఫస్ట్ లక్ష్మీదేవి అష్టోత్తరాలు అయితే నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ ఇలా పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను. ఇంక లలిత సహస్రనామాల బుక్ అయితే ఉంది కాబట్టి అందులో ఉండే కొన్ని లక్ష్మీదేవి పాటలు కూడా పాడుకుంటున్నాను ఇప్పుడు. సో ఫస్ట్ వచ్చేసి మహాలక్ష్మి అష్టకం అయితే పాడుతాను ఇప్పుడు. సో పాటలు కాబట్టి లెంత్ ఎక్కువైపోద్ది అనేసి ఫాస్ట్ దీంట్లో అయితే పెట్టేశాను.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠాసురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగాగ్నే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాస పద్మాస పద్మాసన పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశ్వరి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకరభూషితే.
ఆ తర్వాత వచ్చేసి అష్టలక్ష్మి స్తోత్రములు కూడా పాడుకుంటాను.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిని శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయమం.
సో ఇలా నాకు వచ్చే రెండు పాటలను కూడా పాడుకుంటూ ఇప్పుడైతే ఈ టెంకాయని కూడా కొట్టుకుంటాను అనమాట లాస్ట్లో అయితే. సో ఇలా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా లక్ష్మీదేవి పూజ అయితే చక్కగా చేసుకున్నాను ఈ పలకల లక్ష్మీవారంలో. సో నాకైతే చాలా బాగా నచ్చింది పూజ కూడా, చిన్నగా సింపుల్గా అయినా సరే బాగానే చేసుకున్నాను. సో సో ఇంకా పూజ అంతా పూర్తయినాక లాస్ట్లో అయితే హారతి కూడా ఇచ్చేసాను. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా సరే ఈ ఆసనం అనేది వేసుకుంటాను అనమాట. సో నేననే కాదు, ఎవరు పూజ చేసినా సరే తప్పనిసరిగా ఆసనం వేసుకొని పూజ అయితే చేసుకోవాలి. ఇంకా పూజ అంతా అయినాక ఇప్పుడు వంట చేసుకుంటే ఇలా సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. సో ఇక్కడ నేను కట్టుకుని ఈ శారీ వచ్చేసి చాలా ఇయర్స్ కిందటిది అనమాట. సో చాలా రోజులు అయిపోయింది అనమాట కట్టి. సో ఈ రోజు అయితే అలా కట్టుకున్నాను. ఇంకా ఇంక ఈ ట్రెండ్ బట్టి శారీలు లెహంగాలు కట్టేస్తూ ఉంటాం కదా. సో ఈ రోజు అయితే ఆ శారీ అయితే కట్టుకొని ఇంకా పూజ అయితే నీట్గా చేసుకున్నాను కాబట్టి ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా ఈ జునుములు వంకాయ కర్రీ అయితే వండాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. సో నైట్ అయితే అయిపోయింది. ఇంకా నా వీడియో ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye.